బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా దర్గా వద్దకు వచ్చి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలా. గ్రామ ప్రజలందరూ కూడా రావాలండి. గ్రామ పెద్దలు రావాలన్నా, త్వరగా రావాలా, లేట్ చేయొద్దు, బహుమతులు అందజేయాలా, లేట్ అవుతుంది. రామసుబ్బారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు చంద్రెడ్డి సర్పంచ్, బాలగురువిరెడ్డి, మల్లికార్జున రెడ్డి వారి కుటుంబ సభ్యులు రావాలన్నా అని గుర్రప్ప స్వామి ఆశీస్సులతో VGVKR bulls ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2055 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 25,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క 25,000 రూపాయల దాత కీర్తిశేషులు నిమ్మకాయల రామసుబ్బారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్నారెడ్డి సర్పంచ్, బాలగురువిరెడ్డి, మల్లికార్జున రెడ్డి వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇటు తిరుగునా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. పట్టుకున్నా, అమౌంట్ పట్టుకో. డబ్బులు పట్టుకో బాగా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. రెండో బహుమతి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు.
అంతా భోంచేసుకుని పోవాలి.
అంతా భోంచేసుకుని పోండి. అందరూ ఇట్టే చూడు, ఇక్కడే మధ్యాహ్నం భోంచేసుకుని రండి, పోదండి. కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2006 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 20,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క 20,000 రూపాయల దాత కీర్తిశేషులు అనుపూరి హుసేనయ్య కుమారుడు పెద్ద దస్తగిరి, చిన్న దస్తగిరి, సిద్ధయ్య వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు.
ఓకే.
మూడో బహుమతి
అన్న.
చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండలం అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారు 1600 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 10,000 రూపాయలు. ఓతూరు పెద్దమల్లయ్య మనవడు బ్రహ్మయ్య, ఓతూరు మల్లికార్జున, మోడ సుబ్రహ్మణ్యం, వెంకట సుబ్బయ్య, రామసుబ్బయ్య, నల్లగట్ల వెంకటరంగయ్య, ప్రకాశం జిల్లా వారు చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి.
ముగ్గురు రండి.
రావాలయ్యా. పెద్దరంగయ్య, వెంకటరంగయ్య, ప్రకాశం జిల్లా వారు.
వచ్చారు వాళ్ళు.
దుత్తలూరు పీరయ్య గారు, రాచిన్నాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా అనుకమై. చిట్టుబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరనాయనపల్లి మండలం వారు. నాలుగో బహుమతి 5,000 రూపాయల దాత నిమ్మకాయల మైసూరారెడ్డి కుమారు లక్ష్మీ మైసూరారెడ్డి.
నిమ్మకాయల మైసూరారెడ్డి కుమారుడు లక్ష్మీ మైసూరారెడ్డి. గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా ఒకసారి గట్టిగా, మరి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఐదో బహుమతి 3000 రూపాయలు సాధించిన వారు చాగంరెడ్డి వీరారెడ్డి, పోతిరెడ్డిపల్లి అండ్ కంబైన్డ్, వేంపల్లి కొండగంగులయ్య గారు, చిన్నబోధన చాగలమర్రి వారు. ఐదో బహుమతి 3000 రూపాయలు కీర్తిశేషులు రామిరెడ్డి గారి రామిరెడ్డి మనవళ్ళు హరికళ్యాణ్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, గట్టిగా చప్పట్లు అందరూ. ఆరో బహుమతి మూల లక్ష్మీరెడ్డి గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్ వారు. ఆరో బహుమతి 2000 రూపాయల దాత కీర్తిశేషులు రామిరెడ్డి గారి రామిరెడ్డి కుమారుడు పెద్ద నరసింహారెడ్డి చేతుల మీదుగా అందజేయాల్సి ఆహ్వానిస్తున్నారు 2000 రూపాయలు. నరసింహారెడ్డి, పెద్ద నరసింహారెడ్డి.
ఆ పిల్లంతా నీ పిల్ల.
ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, అందరూ కూడా గట్టిగా చప్పట్లు.
ఓకే.
రైట్. అంతా భోంచేసి పోవాలా?
ఆరోది, ఆరోది.
2000. ఒకసారి గట్టిగా చప్పట్లు అన్న, గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
Okay, okay.
ఇంకొక జత మిగిలింది, ఆ జత కూడా ఇవ్వడం జరుగుతుంది కమిటీ వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు అండి, మరి గట్టిగా చప్పట్లు.
Okay.
Thank you sir.
Next time బాగా గెలిచాలి. అంతా భోంచేసుకోవాలి.
దాతలందరికీ మరియు కమిటీ నిర్వాహకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు అన్న. అందరూ భోజనం చేసుకోండి అన్న. ఇక్కడ ఎద్దులు అందరూ పండన రెడీ.